ప్రైవేట్ స్కూల్ అంటేనే ఫీజుల మోత. డొనేషన్లు, అడ్మిషన్ ఫీజులు, ట్యూషన్ ఫీజులు ఇలా రకరకాల పేర్లతో దండుకుంటున్నారు. ఇక సిబిఎస్ఈ, ఐసీఎస్ఈ లాంటి స్కూళ్లలో ఫీజులను సామాన్యులు భరించలేరు. అలాంటి స్కూళ్లలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఫీజే లక్షల్లో ఉంటుంది. డబ్బున్న మహారాజులకైతే పర్లేదు, కానీ పేద మధ్యతరగతి వారి పరిస్థితి ఏంటి? ఈ కాలంలో చదువు లేకపోతే భవిష్యత్తే లేదు. అందుకోసమే తల్లిదండ్రులు కూడా పిల్లల చదువుల కోసం ఎంతైనా ఖర్చు చేస్తున్నారు. కొందరైతే వారి శక్తికి మించి పిల్లలను చదివిస్తున్నారు. వారి సంపాదనలో ఎక్కువ భాగాన్ని పిల్లల కోసమే ఖర్చు పెడుతున్న తల్లిదండ్రులు చాలా మందే ఉన్నారు. ఇంతింత ఫీజులు భరించలేం కదా అని గవర్నమెంట్ స్కూల్లో వేస్తే పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుందనే బెంగ. అందుకే పిల్లల చదువుల విషయంలో ఏ తల్లిదండ్రులు రాజీ పడ్డం లేదు. అప్పు చేసైనా సరే పిల్లలను మంచి స్కూల్లో చదివించేందుకే ప్రయత్నిస్తున్నారు. అయితే ప్రైవేట్ స్కూళ్లలో ఫీజులు కట్టలేని వారి కోసం ప్రభుత్వం ఒక మంచి పథకాన్ని తెచ్చింది. ప్రైవేట్ స్కూళ్లలో ఉచిత విద్యను అందించాలని నిర్ణయించింది. అవును, ఇది నిజం. మీరు ఆర్థికంగా వెనుకబడి ఉన్న బలహీన వర్గాలకు చెందిన వారైనా దీనిని వినియోగించుకోవచ్చు. అన్ని ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూళ్లలో 25% సీట్లను పేదల కోసం కేటాయించింది. పేద విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెచ్చిన అద్భుత పథకం ఇది. ఈ మేరకు ఏపీ పాఠశాల విద్యాశాఖ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. ఆర్టీఈ చట్టం కింద రాష్ట్రంలోని IB, CBSE, ICSE, state syllabus స్కూళ్ళన్నీ దీన్ని ఫాలో కావాల్సిందే. అయితే 1వ తరగతిలో అడ్మిషన్లకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఆ పై తరగతులకు దీనిని పరిగణనలోకి తీసుకోరు. ఇక 1వ తరగతిలో ప్రవేశాలకు 5 ఏళ్లు నిండిన వారు ఈ నెల 28 నుంచి మే 15 వరకు మాత్రమే అప్లై చేసుకునే వీలుంది. అప్లికేషన్ల పరిశీలన తర్వాత ప్రభుత్వం సీట్లను కేటాయిస్తుంది. విద్యా హక్కు చట్టం ప్రకారం బలహీన వర్గాల పిల్లలకు ఈ స్కీమ్ వర్తిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఏ స్కూల్లో సీట్లు కేటాయించారో వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఎంపికైన విద్యార్థుల జాబితాను సంబంధిత పాఠశాలలో కూడా చూడవచ్చు. ప్రైవేట్ స్కూళ్లలో ఉచిత సీట్ల కోసం గ్రామ సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు. మండల విద్యా వనరుల కేంద్రం లేదా సంబంధిత పాఠశాలలోనైనా దరఖాస్తు చేసుకునే వీలు కల్పించారు. మరిన్ని వివరాల కోసం 1800 425 8599 టోల్ ఫ్రీ నెంబర్ను సంప్రదించవచ్చని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఇక దరఖాస్తు చేసుకునేందుకు కావాల్సిన డాక్యుమెంట్లను కూడా ప్రభుత్వం వెల్లడించింది. తల్లిదండ్రుల Aadhaar card, voter card, ration కార్డులో ఏదో ఒకటి జతపరచాలి. పిల్లల వయస్సు ధృవీకరణ పత్రం తప్పనిసరి. ఐబీ, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ స్కూళ్లలో ప్రవేశం కోసం మార్చి 31 వరకు 5 ఏళ్లు నిండి ఉండాలి. అదే స్టేట్ సిలబస్ స్కూళ్లలో అయితే జూన్ 1, 2025 నాటికి 5 సంవత్సరాలు నిండి ఉండాలి. నోటిఫికేషన్ కూడా విడుదలైంది. మొదటి విడత లాటరీ ఫలితాలు మే 21 నుంచి 24 మధ్య వెలువడనున్నాయి. పాఠశాలల వారీగా విద్యార్థుల ప్రవేశాలు జూన్ 2 నుంచి కల్పించనున్నారు. రెండో విడత లాటరీ ఫలితాలు జూన్ 6న ప్రకటిస్తారు. పాఠశాలల వారీగా ఫైనల్ లిస్ట్ జూన్ 12న ప్రకటించి అడ్మిషన్లను పూర్తి చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం అప్లికేషన్లను వెంటనే సిద్ధం చేసుకోండి. ఇక మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే R Talks subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి.